అదేయడం గొప్ప కాదు, ఇదే చూస్తాను.
ఏమిటి నువ్వు చూసేది? నేను వేస్తాను.
నువ్వు వేయమని నువ్వు వేయమని బెట్టా ఎంత?
వేస్తానని వేస్తానని బెట్. ఎంత ఎంత?
వంద రూపాయలు రా.
వంద రూపాయలు.
ఓకే బెట్.
సరే నువ్వు ఓం నా ఇష్టం, మంత్రం వేసుకుంటున్నాను.
ఏ ఏమిటిది? మంత్రం అట మంత్రం.
వంద రూపాయలు చెయ్యి ఇచ్చి. అమ్మ ఏమన్నా అమ్మ చూడమ్మ ఇవ్వట్లేదు.
నేనివ్వను.
ఏమన్నా ముందు
ఏమండి
ఇప్పుడు టైం ఎంత అయింది?
టైము
తొమ్మిదినమ్మా.
ఇంత టైం అయ్యే వరకు పరాయి ఆడపిల్లను వాళ్ళ ఇంటికి పంపకుండా ఇక్కడే ఉంచితే వాళ్ళు వాళ్ళేమనుకుంటారు?
ఇక్కడ పరాయి ఆడపిల్ల ఎవరు మావయ్య?
నువ్వేనమ్మా. పెళ్ళయ్యే వరకు ఆడపిల్ల కొన్ని హద్దుల్లో ఉండటం అందరికీ మంచిది. మీ నాన్న నీ కోసం ఎదురు చూస్తుంటాడు. ఇంటికి వెళ్ళు.
అదేమిటి?
నువ్వు వెళ్ళు.
అల్లుడు, ఇంకొక కప్పు కూడా తీసేసుకో, స్ట్రాంగ్ గా కలిపాను.
అబ్బా ఏమిటిది మామగారు, ఇప్పుడు పదిసార్లు ఇచ్చారు, తాగాను. మీ కాఫీతో నా కడుపు కదిలేలా ఉంది.
వచ్చేసింది బాబు, వాళ్ళ అత్తయ్య గారి ఇంటికి వెళ్ళింది కదా, వచ్చేస్తూ ఉంటుంది.
ఏమి రావటం ఏమో, లాటరీ గడితే పాటి ఫస్ట్ ప్రైజ్ వచ్చేది, మేమే మాత్రం వచ్చేలా లేదు.
ఆ అదిగో వచ్చేసింది, వచ్చేసింది.
ఆగా, ఎప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు? అడగండి మామగారు, ఏంటి అలా చూస్తున్నారు? గట్టిగా అడగండి.
అవును, ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు?
అతను అడగమంటే అడిగే స్థితిలో మీరున్నా అతను ఎదురుగా చెప్పే స్థితిలో నేలేను.
అంత చెప్పుకోలేని చెప్పలేని పని ఏదైనా చేసి వచ్చావా?
ఆ చేసొచ్చాను. ఏ నీతో చెప్పాలా?
నోర్మై, అతను ఏమన్నా అన్నావంటే చంపేస్తాను.
అది మాట అంటే అలా ఉండాలి. అడగండి అలా గట్టిగా.
నాన్న, నన్ను పరాయి మగవాడి ముందు అవమానిస్తున్నావు.
<laughs> నేను ఇప్పుడు పరాయి మగాని కాదు, ఎప్పటి నుంచి మన లైన్ మారిపోయింది. చెప్పండి మామగారు.
అలాగే అల్లుడు. చూడమ్మా, శేఖర్ బాబు ఈ ఇంటి అల్లుడు.
పదిహేను సంవత్సరాలుగా అనుకుంటున్న మాటలన్నీ మర్చిపోయి ఆ మనిషి ఇప్పుడు మాట మారుస్తుంటే చంప పగలగొట్టక సరేనని చెప్పొచ్చారా? ఇది మీకేమన్నా న్యాయంగా ఉందా? ఏమండి, గీత నా కోడలండి, దాన్ని నా నుంచి ఎవరూ వేరు చేయలేరు.
గీతను ఈ ఇంటికి కాకుండా చేయాలని నేను కల్లో కూడా అనుకోలేదు పూర్ణ.
మరి పాప ఆలోచన మా అన్నగారికి మాత్రం ఎందుకు వచ్చింది?
అది నేను చెప్పడం కంటే నువ్వే ఆయన అడగటం మంచిది.
నువ్వు వస్తావని నాకు తెలుసు.
నిన్నో మాట అడిగిపోదామని వచ్చాను.
ఎవరు ఏమడిగినా సరే నా నిర్ణయం మారదు.
గీతారవి మనసిచ్చి పుచ్చుకున్నారు.
ఆ చిన్నపిల్ల, దాని బాగోగులు దానికంటే నాకే బాగా తెలుసు.
నా కోడలు కావటంలో గీతకొచ్చిన లోటేమిటి? నా బిడ్డకేం తక్కువ? చదువా, అందమా, ఐశ్వర్యమా?
అవి మాత్రం చాలవమ్మా. మనిషికి ముఖ్యంగా కావాల్సింది బ్రతుకు తెరువు. అది నీ కొడుక్కి తెలియదు.
బ్రతుకు తెరువు అంటే కేవలం డబ్బు కోసం గీతను మరో ఇంటికి అమ్మేస్తున్నావు అన్నమాట. వాళ్ళిద్దరి ప్రేమ, అన్యోన్యత ఇవేవీ నీకు అక్కర్లేదన్నమాట.
ఆడదాని నీకేం తెలియదమ్మా. ఒక డబ్బే కాదు, ఈ పెళ్లిలో నా గౌరవం కూడా ముడిపడి ఉంది. నా అల్లుడు ఫలానా వ్యక్తి అని గర్వంగా చెప్పుకోవాలని ప్రతి ఆడపిల్ల తండ్రి ఆశిస్తాడు.
నేను కోర్టు చుట్టూ తిరుగుతాను, మీ ఆయన కోర్టు చుట్టూ తిరుగుతాడు. అది మా వృత్తి. అందుకే సంఘం మమ్మల్ని గౌరవిస్తుంది. కానీ నీ బిడ్డ తిరిగితే అది అపఖ్యాతి. ఒకసారి నేరస్తుడుగానో ముద్దాయిగానో ముద్రపడిన తర్వాత ఆ మచ్చ జీవితాంతం మాసిపోదు. ఏ క్షణాన ఇంటి మీదకు ఏ ప్రమాదం తెచ్చిపెడతాడోని తల్లివైన నువ్వు అనుక్షణం తలడిల్లిపోతూనే ఉంటావు. ఆ కుంపటిని తెచ్చి నా కూతురు నెత్తిన పెట్టలేను.
మరోసారి ఆలోచించన్నయ్య. గీత వరుస కోడలైనా నా బిడ్డగా పెరిగింది. రవినిగాక మరొకరిని చేసుకుని సుఖపడలేదు. వాళ్ళిద్దరిని వేరు చేయడం మహాపాపం. తోడ పుట్టిన ఆడపడుచుగా అడుగుతున్నాను, మన కోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా నా మాట వినన్నయ్య.
నీ మాట వినడానికి ముందే నేను వాళ్ళకి మాట ఇచ్చాను. ఇక నువ్వెన్ని చెప్పినా వృధా. నా కూతుర్ని నీ బిడ్డగా పెంచానన్నావు. ఆ పెంచిన ప్రేమ నీలో ఏమాత్రం మిగిలి ఉన్నా దాని బ్రతుకులో నిప్పులు పోయాలని చూడకు. వెళ్ళమ్మా, వెళ్ళు.
ఒరేయ్, ఇవాళ గీతకి అతనికి నిశ్చితార్థం తెలుసా?
తెలుసు.
ఛీ, సిగ్గులేదట్రా ఆ మాట అంటానికి? నువ్వే లోకమని నమ్మిన ఆడపిల్లకి, అందులోనూ స్వయాన మరదలికి మరో మగాడితో నిశ్చితార్థం జరుగుతుంటే నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకుంటావా? ఇంత చేతగాని వాడు అవుతావు అనుకోలేదురా.
నిజంగా చేతకాని వాడేనమ్మా. నీ ముందే నాన్నగారికి మాటిచ్చాను. ఇప్పుడు నన్ను తిట్టి ప్రయోజనం లేదు. I'm so sorry.
ఏమిట్రా మాట? పెద్ద మాట ఇచ్చాడంట మాట. మనుషుల కంటే మాట ముఖ్యమా? నా కడుపు మండిపోతుంది. ఒరేయ్, నీకేమాత్రం పౌరుషం ఉన్నా సరే తెల్లారేసరికి నా కోడలు నాకు తీసుకొచ్చి అప్పగించాలి. ఆ
వదలండి, వదలండి నాన్న, ఇది చాలా అన్యాయం. బావే నా ప్రాణంగా పెరిగాను, బావే నా లోకంగా బ్రతికాను. ఈనాడు నన్ను ఇంకొకరికిచ్చి నా జీవితాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నారా? నాన్న, నేను ఈ నిశ్చితార్థానికి ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నువ్వేమన్నా వ్యధావేషాలు వేసావంటే నేను ఉరిపోసుకు చచ్చిపోతాను.
మీరు ఉరి పోసుకొని చచ్చినా సరే నేను మాత్రం ఈ ఉరిని మెడకు తగిలించుకోలేను.
ఏమిటా రామానందం ఇది? నా కాళ్ళు గడ్డాలు పట్టుకుని ఎలాగైనా సరే ఈ పెళ్లి ఒప్పుకోండి బాబు అంటుంది. సరే, కుర్రాడేదో మోజు పడుతున్నాడు కదా నువ్వు ఉంటుంది. నువ్వేమైనా ఉరితాడు వంకాయలు అంటావు. మీ అమ్మాయి ఏమైనా అన్యాయం అక్రమం ఉంటుంది. ఇదిగో మీ అమ్మాయి వ్యవహారం చూస్తుంటే నలుగురిలో నా పరువు పోయేటట్టుంది.
గీత, నీ గీత సరిగ్గా లేక రవిగాని ప్రేమించావు. ఎంతసేపు నువ్వు ప్రేమ పెళ్ళని ప్రాకులాటమే కానీ ఇవాళ నిశ్చితార్థం తెలుస్తున్నా కూడా రవిగాడికి చీమ కొట్టినట్టు కూడా లేదు. ఇంకా ఎందుకు నీకు తప్పని చెప్పు.
మా బావ తప్పకుండా వస్తాడు, నీ తెక్క కుదురుస్తాడు.
అవును, వాడిక్కడికి వస్తే తిక్క నేను కుదురుస్తాను, నిలువునా నరికి పాతేస్తాను.
నువ్వు వెయ్యి జన్మలెత్తినా మా బావ నీడను కూడా తాకలేవు.
రామానందం, ఈ పెళ్లి జరగదయ్యా.
అమ్మమ్మమ్మమ్మ, అంత మాట అనకండి సార్, అంత మాట అనకండి సార్. ఈ నిశ్చితార్థం అయిపోయేవాడు సార్. దాని ముక్కుకి తాడు వేసి మీరు ఎలా ఆడించమంటే అలా ఆడిస్తాను సార్. అటు సూర్యుడిని పొడిచినా సరే ఈ పెళ్లి జరగడం మాత్రం ఖాయం.
ముమ్మాటికి ఖాయం.
బావా,
మామగారు, రేపు మా ఇంట్లో నీ కూతురికి నాకు నిశ్చితార్థం. మీ అమ్మాయిని ఇంకా బాగా అలంకరించి నీ వెంట పెట్టుకునిరా.
రామానందం, నీ తోడబుట్టిన దానికి కడుపు కోత పెట్టడం ఇష్టం లేక ఇంతకాలం నీ మేనల్లుణ్ణి నువ్వే కాపాడుకుంటూ వచ్చావు. ఎప్పటికప్పుడు నేను నా కోపాన్ని అణుచుకుంటూ వచ్చాను. ఇక ఎంత మాత్రం సహించడానికి వీల్లేదు. ఈ పావనమూర్తి నీ మేనల్లుడికి మరణశిక్ష విధిస్తున్నాడు. అది అమలు పరిచే బాధ్యత నీది.
అలాగే బాబు, వాడి మరణదండనకు నేను ఎప్పుడో ఏర్పాట్లు చేసి ఉంచాను. మనకు కావలసిన సరుకు కూడా మొన్ననే అమెరికా నుంచి దిగుమతి అయింది.
ఇంకా ఆలస్యం దేనికి? ఈ రాత్రికి ఆ ముహూర్తం
ప్రారంభిస్తాను.
ఏంటో వదినా పిలిచావట?
ఏమమ్మా మరదల పిల్ల, ఎంత పెద్దింటి ఆడపడుచు అయితే మాత్రం ఈ వదినమ్మని మర్చిపోవాలా? ఒకసారి నేను చూడాలనిపించింది, అందుకే కబుర్ చేశాను. దా కూర్చో. ఏమిటి ఇలా చిక్కిపోయావు?
ఏమిటయ్యా రమ్మని కబురు చేశావు?
ఏం లేదు, నీతో చివరిసారిగా సరదాగా ఒక ఆట ఆడదాం.
ఆట ఆడడానికి ఇదే టైము కాదు, నీ పరిస్థితి కూడా బాగలేదు. వస్తాను.
న్యాయమూర్తి, వెళ్ళిపోబోక. వెళ్ళిపోతే నువ్వు చాలా బాధపడాల్సి ఉంటుంది.
ఎందుకు?
ఎందుకంటే ఇది నీ కొడుకు జీవితానికి సంబంధించిన ఆట కనుక. ఇప్పుడు నీ కొడుకు ఏం చేస్తున్నాడో తెలుసా?
భోంచేసి పడుకుని ఉంటాడు.
నో, మీ ఇంట్లో ఉంటున్న పద్మ అనే అమ్మాయిని రేప్ అంటే మానభంగం చేస్తున్నాడు.
తాగుడు మైకంలో నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసా? పద్మ రవికి చెల్లె లాంటిది. ఇలాంటి పాపిష్టి పని నా కొడుకు చచ్చినా చేయడు.
నీ కొడుకు నిన్ను మించిన బుద్ధిమంతుడయ్యా, నేనేమీ కాదనడం లేదు. కానీ మానభంగం జరుగుతున్నది మాత్రం నిజం.
అంటే
అంటే ఆ రేపు నీ కొడుకు చేయడం లేదు, ఎవరో ఇంకెవరో చేస్తా చేస్తున్నది ఎవరైనా నేరం మాత్రం నీ కొడుకే చేశాడని అందరూ నమ్ముతారు. చివరకు పోలీసులు కూడా.
గుడ్డిగా నమ్మటానికి పోలీసులంత తెలివి తక్కువ వాళ్ళు కాదు.
పోలీసులు తెలివి తక్కువ వాళ్ళనే అన్నానా? చిచి చిచి. అక్కడ వాళ్ళకి నీ కొడుకు వేలిముద్రలు దొరుకుతాయి, నమ్మేస్తారు.
నా కొడుకు వెళ్లకుండానే అక్కడ వాడి వేలిముద్రలు ఎలా ఉంటాయి?
అదే ట్రక్ష. నేను చెప్ప.
చెప్పినా నువ్వేం చేయగలవులే, చెప్పేస్తాను. ఈ మధ్య నీ కొడుకు వేలిముద్రలు సంపాదించి అమెరికాలో ఉన్న మా అల్లుడికి పంపించాను. మా అల్లుడు అక్కడి నుంచి చేతి తొడుగులు పంపించాడు. ఆ తొడుగులు ఎవరు వేసుకుని ఎక్కడ పట్టుకున్నా నీ కొడుకు పట్టుకున్నట్టే. మిస్టర్ న్యాయమూర్తి, నీకు చిలక్కు చెప్పినట్టు చెప్పాను, నీ కొడుకుని కట్టడిలో పెట్టుకోవాలని. కానీ వినలేదు. వాడు నాతోనే సరసాలాడాడు. ఈ దెబ్బతో వాడికి ఉరిశిక్ష ఖాయం. నువ్వు వెళ్ళేసరికి పోలీసులు ఇంట్లో ఉంటారు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
రవీంద్రబాబు మీ అబ్బాయి కదండి?
ఎస్.
పద్మనే అమ్మాయిని మీ అబ్బాయి రేప్ చేశాడు. ఆమె చనిపోయింది. ఆ పద్మ వదిన సుశీల మాకు రిపోర్ట్ ఇచ్చింది. ఇదిగోండి అరెస్ట్ వారెంట్. మీ మిస్సెస్ రవీంద్రబాబు ఇంట్లో లేడని చెప్పారు, కానీ అతను ఇంట్లోనే ఉన్నట్లు మాకు తెలుసు. అయినా లోపలికి వెళ్లకుండా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాం. మీ అంతట మీరుగా రవీంద్రబాబుని సరెండర్ చేయండి, లేకపోతే ఇల్లు సోదా చేసి రవీంద్రబాబును అరెస్ట్ చేయాల్సి ఉంటుంది.
ఆల్ రైట్ ఇన్స్పెక్టర్, పది నిమిషాల టైం ఇవ్వండి. వాడిని నేనే తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను. పూర్ణ, పూర్ణ, రవి, పూర్ణ, రవి ఎక్కడ?
లేడు, ఉన్నా రాడు.
రవి, రవి!
నిన్ను గదిలోంచి బయటికి రావద్దన్నాను కదరా, ఎందుకొచ్చావు? పో లోపలికి.
కన్న తండ్రి రమ్మంటే రాకుండా ఎలా ఉంటానమ్మా? పిలిచారా నాన్నగారు?
అవునరా, క్రిందికి వెళ్దాంరా.
ఆగు, వాడిని ఎక్కడికి తీసుకెళ్తున్నారో తెలుసుకోవచ్చా?
పోలీసులకు అప్పచెప్పడానికి.
ఎందుకు? నా కొడుకు ఏం నేరం చేశాడని?
ఒక్కొక్కప్పుడు ఏ నేరం చేయకపోయినా కొందరు పరిస్థితుల వల్ల నేరస్తులై కోర్టులో నిలబడతారు. ఆ తర్వాత నిర్దోషులుగా నిరూపింపబడి మళ్లీ విడుదల చేయబడతారు.
నిర్దోషం నిరూపించేదెవరు, విడుదల చేసేదెవరు?
న్యాయస్థానం.
అంటే మీరేగా?
అవును,
మీరు నా కొడుకుని రక్షిస్తారా? గుండె మీద చేసుకుని చెప్పండి, మీరు నా కొడుకుని రక్షించగలరా?
రక్షిస్తాను.
నమ్మలేనండి, నమ్మలేను. ఇంతవరకు ఎన్నో పరిస్థితుల్లో మిమ్మల్ని నమ్మాను, కానీ ఈ విషయంలో మాత్రం నాకు నమ్మకం కలగడం లేదు. ఏమండి, కుర్చీలో బొమ్మలాగా కూర్చుని సాక్షులు చెప్పేదానికి తల ఊపుతూ కళ్ళు మూసుకుని చెవులతో న్యాయ నిర్ణయం చేసే మీ గుడ్డి దర్బార్లో ఏ పాపము ఎరగని నా బిడ్డకు న్యాయం దొరుకుతుందంటే నాకెంత మాత్రం నమ్మకం కలగడం లేదండి, నమ్మకం కలగడం లేదు. నడి బజార్లో మనిషిని కారుతో గుద్ది చట్టం నుంచి శిక్ష పడకుండా తప్పించుకుపోతుంటే ఏమీ చేయలేనని తెల్లముఖం వేశారే, మీరు నా కొడుకుని రక్షిస్తానంటే ఎలా నమ్మమంటారండి? ఒరే బాబు, వెళ్ళిపోరా, ఎక్కడికైనా దూరంగా పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకోరా.
నిజమే పూర్ణ, నువ్వు చెప్పిన ప్రతి మాట నిజమే. ఈ సమాజపు కట్టుబాట్లను కాపాడడం కోసం నియమింపబడ్డ వాళ్ళం మేము. కానీ ఈ న్యాయస్థానం క్రింద పందికొక్కులుగా చేరిన కొంతమంది పెద్ద మనుషులు వాళ్ళ స్వార్థం కోసం ఈ న్యాయస్థానాన్ని పునాదులతో సహా పెకలించి వేసి ఏ న్యాయస్థానాన్ని పవిత్రంగా నమ్మి బ్రతికాను ఆ న్యాయపీఠ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను నమ్మిన న్యాయశాస్త్రంతోనే అన్యాయాన్ని ఎదిరిస్తాను, రవిని రక్షించి తీరుతాను. నా మాట నమ్ము పూర్ణ, నా మాట నమ్ము
ఒరే బాబు,
పూర్ణ.
ఏమండి?
ఊరుకో.